రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన మాట కోసం నిలబడి ఎన్ని వేల కోట్ల అప్పులున్నా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుడివాడలో జరిగిన కార్యక్రమంలో అన్నారు. తెనాలి రూరల్ మండలం గుడివాడ గ్రామంలోని సహకార వ్యవసాయ పరపతి సంఘం పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవం గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రైతులను ఉద్దేశించి మాట్లాడారు. జిల్లా కేంద్ర సహకార బ్యాంకు రుణాల్లో మొదటి లక్ష రూపాయలను ఉచిత వడ్డీతో అందిస్తున్నామని చెప్పారు. గత ఐదేళ్లు పరిశీలిస్తే మందు, మట్టి, మైనింగ్ మాత్రమే కాక చివరకు ఈ బ్యాంకులను కూడా వైసీపీ నాయకులు దోచుకున్నారని ఆరోపించారు. ఎన్నికలకు ముందు దుగ్గిరాల కోల్డ్ స్టోరేజీలో పసుపు బస్తాలకు ఫైర్ యాక్సిడెంట్లో నష్టం జరిగితే కనీసం వాటిపై ఇన్సూరెన్స్ కూడా గత ప్రభుత్వం చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తాను అధికారులతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ద్వారా రైతులకు న్యాయం జరిగేలా చూసినట్లు చెప్పారు. ప్రతి సంవత్సరం రెగ్యులర్గా వచ్చే యూరియా బస్తాల కంటే నలభై యాభై శాతం ఎక్కువగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొచ్చామన్నారు. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని వివరించారు. జిల్లా కేంద్ర సహకార మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షుడు వడ్రానం హరిబాబు మాట్లాడుతూ యూరియా అందటం లేదని ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. అనంతరం పెమ్మసాని చంద్రశేఖర్ క్రిస్మస్ పండుగ సందర్భంగా కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. పీఏసీఎస్ చైర్మన్ కావూరి చంద్రమోహన్, సభ్యులు దూళ్ల సాంబశివరావు, ఆలపాటి దుర్గారావుతో డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ ప్రమాణ స్వీకారం చేయించారు. డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు గారు, దుగ్గిరాల మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ వంగా సాంబిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను సహకార ఉద్యమంలో భాగస్వామినై నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ బైలా సహకార చట్టములను గౌరవించి పేద బలహీన వర్గాల రైతు సభ్యుల సంక్షేమానికి కృషి చేసి సహకార ఉద్యమాన్ని బలపరచుటకు నా శాయశక్తులా కృషి చేస్తానని, సంఘ అభివృద్ధికి పాటుపడతానని
సహకార ఉద్యమంలో భాగస్వామినై నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ బైలా సహకార చట్టములను గౌరవించి పేద బలహీన వర్గాల రైతు సభ్యుల సంక్షేమానికి కృషి చేసి సహకార ఉద్యమంను బలపరచుటకు నా శాయశక్తులా కృషి చేస్తానని, సంఘ అభివృద్ధికి పాటుపడతానని ఎరుకలపూడి పిఎసిఎస్ యొక్క
ఎరుకలపూడి పిఎసిఎస్ యొక్క చైర్పర్సన్గా పదవీకరణ చేసి దైవ సాక్షిగా
చైర్పర్సన్గా పదవీ స్వీకరణ చేస్తూ దైవ సాక్షిగా ప్రమాణం ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం.
మండలంలో
గుడివాడకి ఇచ్చిన నిధులు ఎవరు వచ్చినా కూడా వీళ్ళు సాధించుకోవటం, చక్కగా చేసుకోవటం అనేది వీళ్ళకి అలవాటు అండి. అందుకే మళ్ళీ మీతో కూడా ప్రారంభమైంది వీళ్ళకి అని చెప్పి చెప్పారు. మరి ఇలాంటి గ్రామం మరి ప్రత్యేకంగా చంద్రమోహన్ గారు మరలా ఈ రోజున గతంలో చేశారు, మరొకసారి ఈ రోజున సీనియర్ నాయకుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంలో గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఈ మూడు ఊళ్ళు కూడా మొత్తం ఆ మండలం ఈ మండలం చూసినట్టు ఉంటుంది, అందరినీ నాయకులను చూసినట్టు ఉంటుంది, ప్రజల్ని కలిసినట్లు ఉంటుంది.
తెలుగుదేశం పార్టీకి కష్టపడ్డ వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని, ముఖ్యంగా ఈ గుడివాడ ప్రాంత ఈ ప్రజలు అన్నగారు చనిపోయిన రోజే విగ్రహం పెట్టారు అంటే మీలో ఎంత అభిమానం ఉందో తెలుసు. ఆ విధంగా అంచెలంచెలుగా అప్పుడు యువకుడుగా ఉన్నటువంటి వారు మరి ఈరోజు సీనియర్ నాయకుడిగా అనేక పదవులు అలంకరించి ఈరోజు మంచి పొజిషన్ మళ్ళీ తీసుకున్నారు. ఈ డిసిసిబి బ్యాంక్ గురించి కూడా మీ అందరికీ తెలియాలి. ఈ బ్యాంకులో ఆరు వేల కోట్ల రూపాయలు మొత్తం నిధులు ఉన్నాయి. ఆరు వేల కోట్ల రూపాయల్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు నాబార్డు ద్వారా స్టేట్కి, స్టేట్ నుంచి బ్యాంకుకి వస్తుంది.
కొట్టేసా చూడు, ఫోన్పేలో కొట్టేసా చూడు.
మరో పదిహేను వందల కోట్ల రూపాయలు రైతుల డిపాజిట్ల ద్వారా వస్తుంది. ఆ నాలుగు వేల ఐదు వందల కోట్లు నాబార్డు నుంచి వచ్చేటువంటి రుణాలకి state government five percent interest pay చేస్తుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి వీళ్ళు ఐదు పాయింట్ ఏడు ఐదు పర్సెంట్ ఇంట్రెస్ట్ వీళ్ళు తీసుకొని రైతులకి దాదాపుగా సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఈరోజు మీకు రైతులకు రుణాలు ఇస్తా ఉన్నారు.
అన్న అన్న మన రవికి చేయన్న, రవి నెంబర్ ఉంది కదా. ఉమ్.
తప్పనిసరిగా ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే కళ్ళ ముందు అన్నీ కనపడవు. ఎందుకంటే ఇప్పుడు అమరావతి చూస్తా ఉన్నారు, రోడ్లు వేయాలి, డ్రైన్లు వేయాలి, ఇవి వేయాలన్నా కూడా కనీసం రెండేళ్లు పట్టేటువంటి పరిస్థితి. సో సుదీర్ఘంగా పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉంటే తప్పించి, ఎందుకంటే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ లాస్ట్ ఆరు నెలల్లో ఎలక్షన్స్ ఉంటాయి, మళ్ళీ ఎవరు పనులు చేయరు అధికారాలు, మళ్ళీ అధికారం మారితే మళ్ళీ కొత్త వాళ్ళు రావటం, అవి తెలుసుకోవడానికి మళ్ళీ సంవత్సరం సంవత్సరాలు పట్టడం, ఈ విధంగా అభివృద్ధి జరగకుండా ముందుకు వెళ్తుంది. కాబట్టి కనీసం మినిమం పది సంవత్సరాలు ఈ ప్రాంతాల్లో సుస్థిర నాయకత్వం ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చైతన్యవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, సమాజాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు ఈ గ్రామం నుంచి వచ్చారు. ఏ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెట్టినా ఇక్కడి నుంచి యాభై నుంచి వంద మంది వస్తారు.
కాబట్టి మీలాంటి వారు ఇంకా చైతన్యవంతులై ఈ మెసేజ్ని ప్రతి గ్రామంలో తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే నేను ఇందాక కూడా రెండు సార్లు చెప్పాను, ఆయన ఎమ్మెల్సీ అయిపోయారు. ఎమ్మెల్సీ అంటే ఎమ్మెల్యే కంటే ఎక్కువ ఆరు సంవత్సరాలు ఆయనకి, అది కూడా ఒక సంవత్సరం ఎలక్షన్, మన ఎలక్షన్ ఆయన వన్ ఇయర్ గెలిచారు. ఇంకా ఆయన ఆరు సంవత్సరాలు అంటే మిగిలిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా ఆయన పదవి మాత్రం గ్యారంటీ రెండు వేల ముప్పై వరకు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మీ అందరికీ ఎవరిని మర్చిపోకుండా ఈ విధంగా ప్రతి గ్రామంలో కార్యకర్తలకి అండగా ఉంటూ వారి సమస్యల్ని మా దగ్గరే తీసుకొస్తూ ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే అవన్నీ మన వాళ్ళకి పదవులు కావాలి, అవి కావాలని నిరంతరం మాతో ఉంటూ మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుతున్నందుకు, నా పనిని ఈజీ చేసినందుకు, ఎందుకంటే లేకపోతే నాకు ఇబ్బంది అయ్యేది, అన్ని వారి భుజాలపై వేసుకొని.